Hi hello guys, welcome to cine reels. ఈ రోజు నేను వెరైటీగా ఒక వంటకం చేయబోతున్నాను. నాకు తెలిసి ఇంతవరకు ఎవరు చేసి ఉండరు, ఫస్ట్ టైం నేనే అయి ఉంటుంది చేసేది. అదే ఎగ్ సేమియా. కాకపోతే సేమియా ఉప్మాని కాస్త సేమియా ఎగ్గు చేస్తున్నాను. బాగానే వస్తుంది అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం. ముందైతే దానికి కావాల్సిన ఐటమ్ రెడీ చేసుకుందాం. దానికి కావాల్సిన ఐటెంలు రెడీ అయిపోయి ఇప్పుడైతే సేమియాని ఉడకబెట్టేసుకుందాం. ముందైతే సేమియా పెట్టేసుకుని పది నిమిషాలు ఉడికించుకుందాము. పది నిమిషాలు అయిపోయింది, ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మార్చేసుకుందాము. తగినంత తరిగి పెట్టుకుని ఎర్రగడ్డలు వేసుకుందాము. అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇప్పుడు ఒకరోజు కలిపెట్టుకుందాం. ఇవి బాగా ఉడికిపోయాయి, గుడ్డేసుకుందాము. ఇప్పుడు ఉడకబెట్టుకున్న సేమియా వేసుకుందాము.
రెడీ అయిపోయింది గాయస్. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. రెడీ అయిపోయింది, ప్లేట్లో కూడా తీసేసుకున్నాం. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేస్తాను. కొంచెం ఉప్పు తక్కువ కానీ బాగుంది. నేను మొట్టమొదటిసారి ట్రై చేశాను, ఎవరో చేసి ఉండరు కూడా. చాలా అంటే చాలా బాగుంది. ఇది నా ఒపీనియను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. అంటే అంత బాగా కుదిరింది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. క్యాబేజీ ముక్కలు లేవు, క్యాబేజీ ముక్కలు కనుక ఇంకా బాగుండేది. ఓకే గాయస్, ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే దీని మీద మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ కూడా చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.